Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మనమైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మనకి డబ్బులు అనేది ఎప్పుడు వస్తారో మన అకౌంట్లో అనేది మనైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే నాకు కొంచెం సపోర్టెడ్గా మీరైతే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే టాపిక్లో వచ్చేస్తే మనకి సో నిన్న మనకి మంగళవారం రోజున జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో రైతు భరోసాకు సంబంధించిన చాలా వరకు అయితే మళ్ళీ భూమిని సర్వే చేసుకోవాలని అని చెప్తున్నారు. సో ఈసారికి అయితే మనకి సర్వే కాకుండా అయితే డైరెక్ట్గా మన అకౌంట్లో అయితే డబ్బులు ఇస్తారు. మళ్ళీ మనకి నెక్స్ట్ టైం నుంచి అయితే మనకి కంపల్సరీ మళ్ళీ భూమి సర్వే చేసి మనకి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈసారి వచ్చేసి మనకైతే శనివారం రోజు లేదా సోమవారం రోజు నుంచి అయితే మన రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు తీస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాంతోపాటు వచ్చేసి రెండు లక్షల రుణమాఫీ అయితే ఉంది కదా. సో ఆ రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను కల్లా అయితే కంప్లీట్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో అప్పుడు అంటే దాదాపు మనకి ఆగస్టు పది నుంచి ఒక ఆగస్టు పదిహేను లోపు ఒక ఐదు రోజుల్లో వచ్చేసి దాదాపు అయితే అన్ని జిల్లాల వారీగా అయితే రైతు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఆర్బీఐ దగ్గర నుంచి కూడా మనకి అయితే ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో దీంతోపాటు వచ్చేసి మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈసారి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ రైతు ఖాతాలు కంపల్సరీ జమ చేస్తామని చెప్పి ఆన్ టైంలో, ఎందుకంటే మనకి లాస్ట్ టైం చాలా వరకు అయితే లేట్ అయితే అయింది కదా. సో ఈసారి అలాంటి లేట్ కాకుండా రైతులకి పెట్టుబడి సాయం కింద అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి మంచి నిర్ణయం అయితే తీసుకుంది. సో దీని దీంతో పాటు వచ్చేసి మనకైతే మళ్ళీ కొన్ని పథకాలు అయితే వచ్చాయి. సో ఆ పథకాల గురించి ఎన్ని అమలు అయ్యాయని మనకి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో దాంతోపాటు వచ్చేసి మీకు అయితే మీ సేవ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రమే నేను ఒక లాస్ట్ వీడియో అయితే చేశాను, మా ఛానల్లో ఉంటుంది, ఒక్కసారి మీరు వెళ్ళి అయితే చూడండి. ఎందుకంటే ఉచితంగా మీ సేవ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే ఆ వీడియో అయితే చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో అయితే ఉంటుంది. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కనుక మీకు వస్తే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ అయితే చెప్పండి, ఎందుకంటే మీ తోటి రైతులు అయితే వీడియో అయితే చూస్తారు కాబట్టి సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching friend. జై హింద్.